ఈ షార్ట్ ఫిల్మ్ని, పొట్టి సినిమాని దర్శకత్వం వహించింది శశాంక్ రామానుజపురం. ఈయన ఇప్పటికి ఇరవై ఐదు షార్ట్ ఫిల్మ్స్ చేశారు. ఎక్కువ శాతం మెసేజ్ ఓరియంటెడ్గా తీశారు ఈయన. అన్ని సోషల్ మెసేజ్ షార్ట్ ఫిల్మ్స్. చాలా షార్ట్ ఫిల్మ్స్కి అవార్డ్స్, రివార్డ్స్ కూడా వచ్చాయి. ముఖ్యంగా బ్నిం గారు, శశాంక్ గారు కలిసి ఇదివరకు మూడు చిత్రాలు తీశారండి. అందులో మొదటిది గోపురం అనే మంచి లఘు చిత్రం. దాని తర్వాత డివోర్స్, అది కొత్తగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తల మధ్య జరిగే చిన్న చిన్న గొడవల గురించి అర్థవంతంగా చెప్పింది. దాని తర్వాత బ్యూటిఫుల్ లైఫ్ అని ఒకటి తీశారు. ఇది మందు తాగి రోడ్ల మీద బళ్ళు నడిపి యాక్సిడెంట్ చేసి ఇతరుల ప్రాణాలు తీసే వాళ్ళకి చెంపదెబ్బలాగా ఉండేటటువంటి చిత్రం. దీన్ని అప్పటి Rachakonda police station commissioner Mahesh Bhagwat గారు, ఇప్పుడు ఆయన అడిషనల్ డీజీ గారు చేస్తున్నారు. వారు చాలా ప్రచారానికి వాడుకున్నారండి. యాక్సిడెంట్స్కి అగెనెస్ట్గా ప్రచారానికి వాడుకున్నారు, మందు కొట్టి నడపొద్దు అని. అది వారు సాధించిన ఘనత. దాదాపు ఐదేళ్లు విరామం తీసుకుని తర్వాత వీళ్ళిద్దరు కలిసి చేసిన మరొక గొప్ప చిత్రం మధురగానం. ఇది ఒక కళాకారుడి తపన, అతని కళా పోషణ గురించి తెలియచేసేటటువంటి ఒక మంచి చిత్రం. ఈ లఘు చిత్రంలో నటులు పిఎస్ఎన్ ప్రసాద్ గారు, తర్వాత సరస్వతి అంటే నేను, అలాగే శశాంక్ డైరెక్టర్ గారే, ఆ తర్వాత గౌతమి అని హీరోయిన్ ముఖ్య పాత్రలు వారు పోషించారండి. ఇది పోస్ట్ ప్రొడక్షన్ ఫినిష్ చేసుకుని తొందరలో మన ముందుకు రాబోతుంది. మీ అందరూ కూడా దీన్ని వీక్షించి మా డైరెక్టర్ని, మా టీంని ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నానండి. ఈ ఉగాది సందర్భంగా మీ అందరి మధ్యలో మా లఘు చిత్రానికి సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేయటం మా అదృష్టము, ఆనందదాయకంగా భావిస్తున్నాం. ధన్యవాదాలు.
చాలా భద్రంగా తీసుకొచ్చారు.
మనందరి సరస్వతి గారు ప్రముఖ పాత్ర వహించారు. దానికోసం శశాంక్ గారు చాలా కమిటెడ్గా వర్క్ చేస్తారు, చాలా సీరియస్గా. ఒక కథ ఉందంటే మేము నిజానికి అది ఇరవై నిమిషాల కథ కూడా కాదు, పదిహేను నిమిషాల కథ. దాన్ని ఎనిమిది రోజులు కూర్చుని రాసాం. రోజుకి ఎన్ని నిమిషాలు రాసామని అడగకండి. ఎనిమిది రోజులు కష్టపడితే మదిస్తే ఆ కథ తయారైంది. త్వరలో యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. శశాంక్ గారు తీసిన సినిమాలు యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి.
మీద అట్లాగే తీస్తూ వచ్చాను. తర్వాత కరోనా వల్ల ఒక ఫోర్ ఇయర్స్ బ్రేక్ వచ్చింది. Then ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేసాం. అండ్ నాకు ఈ జర్నీలో బ్నిం గారు లాంటి పెద్దవాళ్ళు నాకు పరిచయం అవడం నా పూర్వజన్మ సుకృతం అది. ఎందుకంటే నేను తీసిన అన్ని షార్ట్ ఫిల్మ్స్లో సార్తో చేసిన షార్ట్ ఫిల్మ్స్ చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మీరు వీలైతే ఈరోజు ఇంటికి వెళ్ళాక చూడొచ్చు. గోపురం అనే షార్ట్ ఫిల్మ్ ఉంటుంది యూట్యూబ్లో. తర్వాత డైవర్స్ అని ఒక షార్ట్ ఫిల్మ్, బ్యూటిఫుల్ లైఫ్ అనే షార్ట్ ఫిల్మ్. అంటే నేను చేసిన వేరే చిత్రాలకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే సార్ రాయి సార్తో నేను రాయించిన డైలాగ్స్ ప్రతి సినిమాలో ఆ క్యారెక్టరైజేషన్, ప్రతి డైలాగ్తో ఆ క్యారెక్టరైజేషన్ కనిపిస్తుంది. అంటే ఆ పాత్ర ఎందుకు అట్లా మాట్లాడుతుంది, ఆ ప్రతి మాట వెనకాల ఒక అంతరార్థం, ప్రతి ఆ, చాలా వివరంగా చాలా బాగుంటాయి. అంటే ఒక్కసారి చూస్తే అర్థమైంది, రెండోసారి చూసినప్పుడు అది ఇంకోలాగా అర్థమవుతుంది, ఆహో దీంట్లో ఇంత మీనింగ్ ఉందా అని. సో అంత గొప్పగా రాస్తారు సార్. ఆయనతోటి నేను స్టోరీ సిట్టింగ్స్ కూర్చోవడం, ఆ తర్వాత ఆయనతో డైలాగ్స్ ఆడడం, ఆయనతో నేను దెబ్బలాడటం, మేము ఇద్దరం వాకట్టుకోవడం, ఇదంతా చాలా చాలా నా చాలా అదృష్టం నాది. సో ఇది చాలా తర్వాత మళ్ళీ ఈ షార్ట్ ఫిల్మ్ కోసం మేము పనిచేసాం. మధురగానం, ఇది ఒక కళాకారుడి, ఒక ఫ్లూటిస్ట్ అన్నమాట. ఆయన గురించి ఒక స్టోరీ, ఆయన ఆ కళను ఎలా బతికించుకోవాలని ఆయన పడే తపనకి ఆ, ప్రతిరూపం ఈ మధురగానం. చాలా బాగుంటుంది. ఈ మంత్లో రిలీజ్ అవుతుంది. తప్పకుండా మీరంతా చూసి ఆదరిస్తారని సంతోష నమ్ముతున్నాను. Thank you, thank you so much.